హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారని అనుకుంటున్నాను. నేనైతే ఈరోజు టమాటా కర్రీ ఎలా చేస్తానో చూపిస్తానండి. మీరు కూడా తప్పకుండా ఈ స్టైల్లో అయితే ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది అండి. ముందుగా మనం టమాటోస్ అన్ని కట్ చేసుకొని ప్రెషర్ కుక్కర్లో అయితే తీసుకోవాలి. అందులో టమాటాస్ మనకు సరిపడా కారం వేసుకొని ఉడికించుకోవాలి. ఓ ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఆ తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో ఆయిల్ వేసేసుకొని ఆవాలు, జీలకర్ర అండ్ మినపప్పు అయితే వేసేసుకోవాలండి. అవి కొంచెం ఫ్రై ఫ్రై చేసుకోవాలి. కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత అందులో కరివేపాకు వేసుకోవాలి, అది కూడా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక వన్ మినిట్ అయినాక ఆనియన్స్ ఒక టూ త్రీ ఆనియన్స్ కట్ చేసుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది. ఆనియన్స్ అండ్ ఫోర్ ఫైవ్ మిర్చీస్ కట్ చేసుకొని అందులో అయితే ఫ్రై చేసుకోవాలి. ఇది మంచిగా ఫ్రై చేసుకోవాలండి కలర్ చేంజ్ అయ్యేంత వరకు. అందులో మనకి తగినంతగా హల్దీ అది పసుపు వేసేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత మంచిగా కలిపేసుకోండి. కలర్ అనేది చేంజ్ అవ్వాలి, అప్పుడే మనకి కర్రీ టేస్ట్గా ఉంటుంది. ఆ తర్వాత ఆని అది పేస్ట్ వేసుకోవాలి, అల్లం పేస్ట్. అల్లం పేస్ట్ వేసేసుకొని మంచిగా కలుపుకోండి. కలిపేసుకున్న తర్వాత చూడండి ఇక్కడైతే కలర్ అయితే చేంజ్ అయింది చూడండి. ఇలా brown colour onions brown colour వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే మనం ఉడికించుకున్న టమాటాస్ అయితే తీసుకోవాలి. ఆ టమాటాస్ ఉడికిన తర్వాత కొంచెం మ్యాష్ చేసేసుకొని ఇందాక మనం తాలింపు వేసిన ఆనియన్ పేస్ట్లో వేసేసుకోవాలి మొత్తం. ఇలా వేసేసుకొని మంచిగా అయితే కలుపుకోండి, మ్యాష్ చేసుకోండి. ఇలా ఎక్కడైనా ఉడకని టమాటాస్ ఉంటే మ్యాష్ చేసుకుంటే ఇలా మంచిగా కలిసిపోతుంది. చెప్పడం మర్చిపోయానండి, మనం కుక్కర్లోనే అది టమాటోస్ అండ్ మిర్చి వేసేసుకుంటాం కదా, అందులోనే సాల్ట్ కూడా వేసేసుకొని ఉడికించేసుకోవాలి. ఇంకా ఇందులో సాల్ట్ కానీ కారం కానీ వేయాల్సిన అవసరం ఏమి ఉండదు. ఇలా చూడండి, ఆయిల్ పైనకు వచ్చేంత వరకు మంచిగా ఉడికించుకోవాలి. సాల్ట్ ఇంకా తక్కువైతే లాస్ట్లో చూసుకొని వేసేసుకోండి. ఇలా చూడండి, ఇలా ఉంది. మీరైతే తప్పకుండా ఈ కర్రీని ఈసారి ఈ విధంగా ట్రై ట్రై చేసి చూడండి. మీ ఫ్యామిలీస్ కానీ మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ తప్పకుండా ఈ కర్రీ అయితే నచ్చుతుందండి. ఫైనల్గా ఇందులో మసాలా పొడి వేసేసుకోండి. మసాలా పొడి వేసుకున్న తర్వాత మంచిగా కలిపేసుకొని అందులో లాస్ట్గా కొత్తిమీర వేసుకోవాలి.
ఇలా వేసేసుకొని మంచిగా
కలిపేసుకోండి. ఎంత బాగుంటుందో ఈ కర్రీ, నాకైతే చాలా ఫేవరెట్ కర్రీ అండి. ఈ స్టైల్లో మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. Bye bye.